స్టూడెంట్ లీడర్ కాబట్టి మీరు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ప్రతిసారి అంటే గత ఉమ్మడి ఏపీలో కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ, ఇప్పుడు కానీ, అంటే ఇక్కడ మిమ్మల్ని నేను ఒక బీఆర్ఎస్ లీడర్గా అడగదలుచుకోలేదు, ఒక ఓయూ స్టూడెంట్గా మిమ్మల్ని అడగదలుచుకున్నా ఈ క్వశ్చన్ నేను. ప్రతిసారి అంటే గతంలో చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు congress వచ్చినప్పుడు కానీ, ఓయూ స్టూడెంట్స్కి ప్రభుత్వానికి ఎప్పుడు పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులే ఉంటాయి. ఓయూ స్టూడెంట్స్ డిమాండ్స్ ఏంటి, ప్రభుత్వాలు అవి ఎందుకు చేయలేకపోతున్నాయి?
తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఒక సమస్య మీదనే స్పందించే కేంద్రం కాదు నా ఉస్మానియా యూనివర్సిటీ. ఈ ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఒక ఆసిఫ్ అనేటువంటి అమ్మాయిని దేవుని గుళ్ళో మానభంగం చేస్తే నా ఉస్మానియా యూనివర్సిటీలో దిష్టిబొమ్మ కాలబెడతారు. ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో సైనికుల శవాలను కాల్చివేతలు జరిగి ఉగ్రవాదులు చంపేస్తే ఇక్కడ ఉగ్రవాదుల శవాల శవయాత్రలు తీస్తారు. అంటే నా ఉస్మానియా యూనివర్సిటీ ఒక విద్యా భాండాగారమే కాదు, ప్రశ్నించే గొంతుక.
ఓకే.
ప్రతిపక్షాలు పోషించాల్సిన పాత్రని ఉస్మానియా యూనివర్సిటీ పోషిస్తుంది.
ఓకే.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా మొన్న చిన్న పిల్ల హర్షిత అనేటువంటి ఒక పాప మీద రేప్ చేస్తే ప్రవీణ్ కుమార్ రెడ్డి అనేటువంటి చేస్తే వాడి శవయాత్ర తీసి వాడికి శిక్ష పడే వరకు కూడా కొట్లాడింది నా ఉస్మానియా యూనివర్సిటీ.
ఓకే.
సామాజిక అంశాలు, కుల వివక్ష మీద జరిగినటువంటి పోరాటాల మీద కూడా నా ఉస్మానియా యూనివర్సిటీ మాట్లాడుతుంది. స్థానికంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఎవరి మీద దాడులు జరిగినా, అట్రాసిటీలు జరిగినా కూడా నా ఉస్మానియా యూనివర్సిటీ ప్రశ్నిస్తుంది. ఎందుకు ప్రశ్నిస్తుంది అంటే కేవలం ఒక విద్యార్థుల సమస్యలే మాట్లాడేటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు కాదు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు.
ఓకే. ఓకే.
ప్రపంచాన్ని చదువుతున్నటువంటి విద్యార్థులుగా, ప్రపంచాన్నితో పోటీ పడుతున్నటువంటి విద్యార్థులుగా, ప్రపంచ సమస్యలతో పాటు దేశ సమస్యలతో పాటు నా రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలన్నీ కూడా ప్రశ్నిస్తారు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఎందుకు ఇవాళ ప్రభుత్వం ఏది అధికారంలో ఉన్న కొరకరాని కొయ్య ఎందుకు అవుతుంది అంటే, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను ఎందుకు అట్లా ఒక శత్రువులాగా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు చూస్తా ఉన్నాయి అంటే, నేను ఒక పార్టీ నాయకుడిగా చెప్తాను, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా చెప్తా ఉన్నా, ఎవరినైనా నీ తప్పులన్నీ నిలదీస్తుంది, నీ తప్పులను ఎత్తి చూపుతుంది.
స్టూడెంట్ విద్యార్థిగా నేను అడుగుతున్నాను నేను.
నువ్వు చేస్తున్నటువంటి ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు డిఎస్సి 45 రోజులు పోస్ట్ పోన్ చేయమంటే మొండి కేసేసి ఎగ్జామ్స్ పెట్టేసిండు. ఒక 57,000 మంది విద్యార్థులు కేవలం 10 రోజుల సమయంలోనే డిఎస్సి రాసిండ్రు, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు.
పెట్టేసాను. రాశారు.
సో వాళ్ళ కోసం కూడా ఉస్మానియా యూనివర్సిటీ, ఇదే ఉస్మానియా యూనివర్సిటీ 6 అంటే అధికారానికి రావడానికి ముందు రేవంత్ రెడ్డి గారిని నెత్తి మీద ఎత్తుకొని ఊరేగింది. అదే ఉస్మానియా యూనివర్సిటీ 6 నెలలు అధికారంలో రాగానే ప్రశ్నిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన దిష్టి బొమ్మలు కాలబెట్టి దాని శివయాత్రలు తీసింది. అంటే నేను అనేది ఏంటంటే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ఏ పార్టీ రంగు పులమాల్సిన అవసరం లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు స్వచ్ఛంగా ఒక తెల్ల కాగితం లాంటి వాళ్ళు, వాళ్ళు ప్రశ్నించడానికి ఉదయించినటువంటి సూర్యులు.
ఓకే. ఓకే. ఓకే.
ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలోనో ఆ ప్రభుత్వం యొక్క తప్పులను నిలదీస్తారు, ప్రజలకు న్యాయం చేయడం కోసం కొట్లాడతారు.
ఓకే.
ఇదొకటి. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే గత ప్రభుత్వం యూనివర్సిటీలను చాలా నిర్లక్ష్యం చేసింది. ఏ మాట మాట, కేసీఆర్ అనేటువంటి వ్యక్తి యూనివర్సిటీలను నిజంగానే ప్రభుత్వ యూనివర్సిటీలను పట్టించుకొని ఉండి ఉంటే, ప్రభుత్వ యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ చేసి ఉంటే, ఇవాళ ఒక బీజేపీ అది అనుబంధంగా పనిచేసినటువంటి ఏబీవీపీ విద్యార్థి నాయకులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీస్లలో ఏబీవీపీలో పనిచేసినందుకే వాళ్ళకు సెంట్రల్ యూనివర్సిటీలో ఉద్యోగాలు ఇచ్చినటువంటి సందర్భాలు చాలా మందిని చూసాం.
అవును.
అదే ఒకే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక 60 మంది విద్యార్థులకు అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా ఉద్యోగాలు లభించినాయి.
Okay.
Hyderabad central university, EFLU English and foreign language university, Karnataka central university, ఇట్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఈ ఇక్కడ పనిచేసినటువంటి విద్యార్థి నాయకులను తీసుకుపోయి అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లు చేశారు.
అవును. పెట్టారు.
ఇదే కేసీఆర్ కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో పోరాటంలో పాల్గొన్న విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వడానికి మీకు ఎందుకు మనసు రాలేదు ఆ రోజు? మేము అనేది ఏంటంటే, మీరు నిజంగానే నోటిఫికేషన్స్ చేసి ఉంటే, యూనివర్సిటీలను స్ట్రెంథెన్ చేసి ఉంటే, యూనివర్సిటీలో assistant professor, associate professor, professor ఉద్యోగాలను భర్తీ చేసి ఉంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీ కూడా నీకు అండగా నిలబడుతుండే, నీకు తోడుగా నిలబడుతుండే, నీ మాటకు మాట మాట్లాడుతుండే, నీ గురించి వ్యాసాలు రాస్తుండే, నువ్వు ఏది చేసినావో ప్రభుత్వాలకు ప్రజలకు మంచి చేసినావో ఆ మంచి గురించి నిన్ను 1000 నెలలో పొగుడుతుండే.
Okay okay
ఇవాళ నీ ప్రాతినిధ్యం లేదు కదా. ఉస్మానియా యూనివర్సిటీలో నీ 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 విద్యార్థులు లేరు, నీ కాకతీయ యూనివర్సిటీలో నీ విద్యార్థి వర్గం లేదు, నీకు నీ సంఘంలో కానీ నీ పార్టీలో కానీ పనిచేసిన వాళ్ళకు ఎవరికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడంలో బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్ అయింది.
okay
so ఇప్పుడు congress పార్టీకి కూడా మేము ఏమి విజ్ఞప్తి చేస్తా ఉన్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో 11 ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, 7 సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, ఒక 4-5 technical universities ఉన్నాయి, ఒక లా యూనివర్సిటీ ఉంది, ఒక మన మౌలానా ఆజాద్ యూనివర్సిటీ ఉంది, ఒక సిఐపి ఉంది, centre for international programmes.
okay CAP
ఇట్లా ఇవన్నిట్లో కూడా ప్రభుత్వ ఉద్యోగాలు, సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి, సిసిఎంబి కావచ్చు, ఐఐసిటి కావచ్చు. సో ఇట్లాంటి వాటిలో ఉద్యోగాలు పడ్డప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పిహెచ్డీలు చేసిన వాళ్ళు, పోస్ట్ డాక్టరేట్ చేసిన వాళ్ళకు అవకాశాలు ఇస్తే జీవితకాలం వాళ్ళు మీకు రుణపడి ఉంటారు కదా.
okay
2013లో రిక్రూట్మెంట్ జరిగిందండి. 2013కు 2024 ఇప్పటి వరకు ప్రభుత్వ యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ జరగలేదు.
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలుగా యూనివర్సిటీలలో అధ్యాపక ఉద్యోగాలు భర్తీ అయితే లేవు.
సంవత్సరాలు.
మరి పిహెచ్డీలు చేసి పోస్ట్ డాక్టరేట్లు చేసినటువంటి విద్యార్థులందరూ అధ్యాపకులుగా పార్ట్ టైం, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతులలో ఇవాళ కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఆవేదన ఏంది? అరే నేను తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినా, ఇదే తెలంగాణ రాష్ట్రం కోసం ఇదే యూనివర్సిటీలో దిష్టిబొమ్మలు కాలబెట్టినా, జైలు బారో చేసినా, అసెంబ్లీ ముట్టడి చేసినా, వంట వార్పులు చేసినా, రైలు రోకోలు చేసినా, నాకెందుకు ఉద్యోగం మీద ఒక తరం నాశనం అయిపోయింది కదా.
అవును,
ఒక 20 సంవత్సరాల కాలం అంటే 2009లో ఉద్యమం ప్రారంభమైతే 2029 దాదాపుగా 23 సంవత్సరాలలో ఒక తరం నాశనం అయిపోయింది కదా. ఒక తరం ఉద్యోగాలు లేకుండా పోయింది కదా, నిరుద్యోగులుగా మిగిలిపోయింది కదా.
పోయింది,
సమాజంలో పనికి వచ్చి పరిపక్వత ఉండి నాలెడ్జ్తో ఉన్న వాళ్ళు ఇవాళ సమాజానికి ఉపయోగపడకుండా అయిపోయారు కదా.
పడకుండా.
ఇప్పుడు ఈ యూనివర్సిటీలో అందుకే అంటా ఉన్నాం, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు చిత్తశుద్ధి నిరూపించుకోండి, యూనివర్సిటీలో ఉన్నటువంటి అధ్యాపక ఉద్యోగాలు భర్తీ చేయండి, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ ఉద్యోగాలను భర్తీ చేయండి, కాంట్రాక్ట్ వ్యవస్థ
సో ఇవన్నీ ఇప్పుడు dattatreya గారు చెప్పినట్టు ఇవన్నీ అమలు చేస్తే ఓయూ స్టూడెంట్స్ congress పార్టీ వైపు నిలబడతారు అని చెప్పి అంటే అంటుంటుంది ప్రభుత్వం.
అట్లా అని కాదు. అంటే ఇప్పుడు
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ గత ప్రభుత్వాలు ఏవి కూడా మీరే అన్నారు, గత ప్రభుత్వాలు ఇవన్నీ చేసుంటే అదే చేసుంటే నిలబడే వాళ్ళు అన్నారు.
నేను అనేది అధ్యాపక ఉద్యోగాలు భర్తీ చేసిన వాళ్ళు కాదండి.
ఇప్పుడు ఇవన్నీ చేస్తే నిలబడతారు కదా మరి.
నీకైనా నాకైనా ఒక కుటుంబం ఉంటుంది, మనకు బాధ్యత ఉంటుంది. జీవితం అనేటువంటిది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. మనం మనుగడ కోసం పోరాటంలో ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి.
అవునవును, వాళ్ళకు ఉంటాయి.
ఇప్పుడు నీ అవసరాలు తీరాలంటే నీకు నెలకింత జీతం రావాలా, నా అవసరాలు తీరాలంటే నా కుటుంబ బాధ్యత తీరాలంటే నాకింత నెలకు జీతం రావాలా. అది ఎవరు ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళని జీవితకాలం రుణపడి ఉంటారు కదా.
అదే నేను అంటుంది, రేవంత్ రెడ్డి అన్న కావచ్చు,
అది కేసీఆర్ అయినా కావచ్చు, రేవంత్ రెడ్డి అయినా కావచ్చు, బీజేపీ నరేంద్ర మోడీ అయినా కావచ్చు, ఎవరు అవకాశం ఇస్తే వాళ్ళని వెయ్యి నెలలతో పొగుడతారు అవకాశం ఇచ్చిన వాళ్ళు.
అది ఓకే అది. సో నేను అంటాను అదే, ఇప్పుడు చేస్తే కనుక ఒకవేళ మీరు చెప్పినవన్నీ రేవంత్ రెడ్డి, ఎందుకంటే ఇప్పుడు ఇది Aadab News చాలామంది చూస్తున్నారు, చాలామంది congress పార్టీ వాళ్ళు కూడా ఈ వీడియో వెళ్తుంది.
అంతే అంటున్నారు. అంతే.
సో ఈయన చెప్పినవన్నీ అంటే ఉద్యోగాల భర్తీ కానీ, లేకపోతే ప్రొఫెసర్ల నియామకాలు కానీ, యూనివర్సిటీలో ఇవన్నీ ఈయన చెప్పినవన్నీ congress పార్టీ పాటిస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాటిస్తే ఓయూ విద్యార్థి గుండెల్లో మీరు చిరస్థాయిగా నిలిచిపోతారు రేవంత్ రెడ్డి గారు.
100%.
సో ఈ సూచనలు మీరు తీసుకొని పాటిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఓయూలో ఇప్పుడు ఓయూ స్టూడెంట్స్ మీకు అగనెస్ట్గా ఉన్న ఓయూ స్టూడెంట్స్ కూడా మీకు అండగా నిలబడే పరిస్థితులు అయితే ఉంటాయి.
ఇంకోటండి, ఇప్పుడు ఏదైనా రాజకీయ పార్టీ తన అధికారంలోకి రావడం కోసం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి నాయకత్వం మొత్తాన్ని కూడా వాడుకుంటారు. అది congress పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు.
వాడుకుంటున్నారు. బీఆర్ఎస్ కావచ్చు.
కానీ ఇక్కడ బీజేపీ పార్టీని మాత్రం అప్రిషియేట్ చేయాల్సిన అంశం ఏంటంటే ఎక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నా అక్కడ వాళ్ళ అవకాశాన్ని కల్పిస్తారు, irrespective of any caste.
Okay
అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళ జీవితాలలో వాళ్ళకు ఒక స్థిరత్వాన్ని ఇస్తారు. ఇదే Congress party, BRS party ఈ రెండు చేయడంలో ఫెయిల్యూర్ అయినాయి.
okay okay
సో ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ఇవాళ బాధపడాల్సిన అవసరం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో తనకంటూ ఒక వర్గం లేకుండా పోయింది.
okay.
తన కోసం పోరాడిన విద్యార్థి నాయకులకు రాజకీయ అవకాశాలు ఇచ్చిండు.
రాజకీయ అవకాశం ఇచ్చాడు.
బాల్కా సుమన్ అయ్యిండు, గ్యాదర్ కిషోర్ అయ్యిండు, గెల్లు శ్రీనివాస్ అయ్యిండు, దూదిమెట్ల బాలరాజు అయ్యిండు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల మందికి రాజకీయ అవకాశాలు ఇచ్చినావు.
కానీ స్టూడెంట్స్ మాత్రం
కానీ ఒక్క రాజకీయ అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా, పోటీ ఎక్కువ ఉంటుంది, అవకాశాలు తక్కువ మందికి వస్తాయి.
తక్కువ మంది ఉంటారు కదా, తక్కువ ఉంటాయి.
అదే ఉస్మానియా యూనివర్సిటీ లాంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు,
ఇప్పుడు నలుగురిని ఎమ్మెల్యేలు చేసే బదులు 40 లక్షల లేకపోతే 4 లక్షల మందికో లేదా 40,000 మందికి కనీసం 4,000 మందికి కనీసం మీరు చెప్పినట్టు ఉద్యోగాలు ఇచ్చినా లేకపోతే ప్రొఫెసర్లు ఇచ్చినా
ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం యూనివర్సిటీల్లో దాదాపుగా 2500 పైచిలకు assistant professor, associate professor, professor ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి.
ఖాళీగా ఉన్నాయి.
అది ఏ ప్రభుత్వం భర్తీ చేస్తే ఆ ప్రభుత్వం ఆ 2500 మంది.
వినండి, congress పెద్దలు లేకపోతే ఎవరైనా congress రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాన్ని చేర్చండి. దాదాపు 2500 అసిస్టెంట్ పోస్టులు భర్తీ ఖాళీగా ఉన్నాయంట. వాటిని భర్తీ చేస్తానికి చర్యలు తీసుకోండి. ఎందుకంటే చాలామంది గత ప్రభుత్వం ఈయన నిజంగా మనం ఈ విషయంలో dattatreya గారిని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన congress ప్రభుత్వం అనే కాదు, బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, ఒక విద్యార్థి నాయకుడిగా ఒక విద్యార్థి సంఘాలకు ఉపయోగపడేలా మాట్లాడారు ఆయన. నిజంగా ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ బీజేపీ ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు కల్పిస్తుందో ఆ విషయంలో అటు congress కానీ ఇటు బీఆర్ఎస్ కానీ విఫలమైంది. గత ప్రభుత్వంలో గతంలో కేసీఆర్ ఇవి చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్తున్నారు. నిజంగా చాలా thanks అండి, మంచి విషయాలు చెప్పారు. మరోసారి మనం కలుసుకుందాం. Thanks.
తప్పకుండా. నమస్తే.